లెజెండర్ Kota Srinivasa Rao ఈ పేరు చెప్తే ఇట్టే గుర్తుపడతారు మన తెలుగు ప్రజలంతా. అయితే తను గత కొన్నేళ్లుగా అనారోగ్య సమస్యతో బాధపడుతూ రావడం, ఇప్పుడు తను ఏకంగా అనారోగ్యంతో మరణించడం జరిగింది. అయితే తను చివరి రోజుల్లో తను ఎంతగానో బాధపడుతున్నాడని తెలుసుకున్న ఇండస్ట్రీ సభ్యులందరూ తనని కలవడానికి వెళ్తూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆఖరి నిమిషంలో తను ఎంతలా పాడైపోయాడో చూసి అది చూసిన అభిమానులు ఎంతగానో చలించిపోయారు. ఇక అలానే తను త్వరగా కోలుకోవాలి అంటూ ఎన్నో కామెంట్స్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చారు. ప్రముఖులు సైతం తగినంత సహాయాన్ని కూడా అందిస్తూ కనిపించేశారు. అలా కోట శ్రీనివాస్ గారు కొన్నేళ్లు బ్రతికి మళ్ళీ ఇండస్ట్రీలో నటనతో చక్కగా అలరిస్తారని ఊహించారు. కానీ ఈరోజు తను మరణించడం అనేది ఒక చేదు వార్తగా మిగిలిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం కుటుంబ సభ్యుల తర్వాత ఇండస్ట్రీ సభ్యులు తనకి ఎంతో దగ్గరగా అయితే తన ఆత్మ శాంతించాలి అని కోరుకుంటూ దగ్గరికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం ఈ వార్త అందరినీ ఎంతగానో చలించేలా చేస్తుంది.